సరే, ముందుగా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరిగాయి. దాదాపు చాలా ప్రతి జిల్లాలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు, అనేక పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున సంబరాలు మిన్నంటే విధంగా చేశారు.
Yeah అవును
జనరల్గా గతంలో అంత స్థాయిలో జరగలేదు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారు కదా. కానీ ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశం పార్టీకి లోకేష్ గారే కాబట్టి దానికి తగ్గట్టుగా ఆ స్థాయిలో సంబరాలని నిర్వహించారు.
యా యా అవును
సరే, ఈ అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అంటే నిన్న మాట్లాడినటువంటి సందర్భంలో లోకేష్ వ్యాపారాలకి కరెక్ట్, కానీ రాజకీయాల్లోకి రావటం జరిగింది, తన సక్సెస్ఫుల్గానే తను ముందుకు తీసుకెళ్తున్నారు.
అవును అవును
అది ఎవరు కూడా రాజకీయాల్లో ఎవరు వాళ్ళ దగ్గర ప్రతిభ ఉంటే మాత్రమే ఎక్కడైనా ఏ వృత్తిలోనైనా సరే సక్సెస్ అవుతారనేటువంటి వాస్తవాన్ని కూడా తెలియజేశారు.
అవును
ఇప్పుడు మనం చూస్తే ఆ స్కూలు ఏదో ఒక జంగారెడ్డిగూడెం స్కూల్లో ఆయన విద్యాశాఖ మంత్రి గారు కాబట్టి అక్కడ పిల్లలు happy birthday to Lokesh sir అని చెప్పని పిల్లలు చక్కగా ఒక ఇది చేసి చేయటం జరిగింది.
పిల్లలు అవును అవును
అదేవిధంగా ఈరోజు పల్లా శ్రీనివాస్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఒక సాంగ్ను కూడా రిలీజ్ చేశారు. అంటే ప్రతి దగ్గర జరిగింది, అసలు ఆ నాయకుడు ఈ నాయకుడు అని లేదు, ప్రతి నాయకుడు కూడా లోకేష్ గారి దగ్గర, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇటు ప్రభుత్వంలో కానీ ఇటు పార్టీలో కానీ అత్యంత కీలకంగా వ్యవహరిస్తూ తనదైనటువంటి శైలిలో దూసుకు వెళుతున్నటువంటి వ్యక్తిగా అందరూ వారితో వారితో మేము ఉన్నాము, వారు మా నాయకుడు అని చెప్పేటువంటి దాంట్లో వాళ్ళు అడుగులు వేశారు.
యా అవును అవును
అదేవిధంగా అంటే యువగళం పాదయాత్ర అతనికి ఒక సక్సెస్ఫుల్గా గ్రౌండ్లో ఉన్నటువంటి లీడర్స్ అందరితో కూడా కనెక్ట్ చేసింది.
ఎస్ అవును
గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోటి కూడా ఆ రిలేషన్, ఆ బాండింగ్ ఏర్పడింది కాబట్టి వాళ్ళు ఎక్కువగా సంబరాలు చేసుకునే దానికి అవకాశం ఏర్పడింది.
అవును
ఒకసారి ఆ సాంగ్ ఉన్నట్లుంది, ఒకసారి అచ్చెన్నాయుడు ముందు సాంగ్ వేయండి.
అచ్చెన్నాయుడు బయట ఒకటి ఉంది సార్, తర్వాత సాంగ్ కూడా ఉంది. Song please.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
లోకేష్ అన్న జై జై లోకేష్ అన్న, లోకేష్ అన్న జై జై లోకేష్ అన్న. అరరరే దండన్న దండుగా పోదాం, తెలుగుదేశం జెండలెత్తి లెండి లోకేష్ అన్న బాటలో అడుగులో అడుగైదాము. దండన్న దండుగా పోదాం, తెలుగుదేశం జెండలెత్తి లెండి లోకేష్ అన్న బాటలో అడుగులో అడుగైదాము.
భావితరాల భవిష్యత్తు కొరకు ఓరన్న తెలుగోది పౌరుషాన్ని చాటినట్టి జెండలెత్తి.
జయ హో లోకేష్ అన్న, జయ హో జయ హో నారా లోకేష్ అన్న, జయ హో లోకేష్ అన్న, జయ హో జయ హో నారా లోకేష్.
అట్లా ఎవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళ ప్రతిభని అంటే వాళ్ళ అభిమానాన్ని చాటుకునేటువంటి ప్రయత్నాన్ని చేశారు. సరే, ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు గారు కూడా కేక్ కట్ చేసిన అనంతరం ఆయన కూడా కామెంట్ చేశారు. ఒకసారి బయట చూద్దాం.
ఎస్, అచ్చెన్నాయుడు
ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి తరపున తరువాత నాయకులు లోకేష్ బాబు గారు చిన్న పిల్లల్ని పడుకొని లేపడిగినా ఎవరిని మీరు కొట్టడిగినా సరే చంద్రబాబు నాయుడు గారి తరపున ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరంటే కళ్ళు మూసుకొని అర్ధరాత్రి లేపినా చిన్న పిల్లవాడికి అడిగినా చెప్పిన పేరు లోకేష్ బాబు గారు. ఇక దాని గురించి మనం వివాదం ఎందుకు, వివాదం చేయవలసిన అవసరం కూడా లేదు. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి.
ఈ అంశం గురించి మాట్లాడొద్దన్నా కూడా ఒక ఫైనల్గా క్లారిటీ ఇచ్చేసారు అచ్చెన్నాయుడు గారు.
రాజుగారు, మీరు ఇక్కడ కొద్ది పప్పులో కాలేస్తున్నారు. అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాంట్లో చాలా క్లియర్గా ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారి తరువాత లోకేష్ గారు మా నాయకుడు, ఎవరవునన్నా కాదన్నా దీన్ని వివాదం చేయాల్సిన అవసరం లేదని రాజకీయ అనుభవంతో అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు కదా.
ఓకే,
ఏమన్నారు? ఎవరు చంద్రబాబు నాయుడు గారి తర్వాత అన్నారు కదా.
తర్వాత
మొన్న మాట్లాడినటువంటి మంత్రి టీజీ భరత్ గారు ఏమన్నారు? ఎవరు అవునన్నా కాదన్నా మా కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ గారు అన్నారు.
అవునండి,
ఈ ఈ పదానికి ఈ పదానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఎంత? మరి ఆ వ్యత్యాసమైనటువంటి పదంలో భరత్ గారు చంద్రబాబు నాయుడు గారి అనంతరం మా తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి లోకేష్ గారు నాయకుడు, ఆ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు ముఖ్యమంత్రి అంటే వివాదం లేదు. కానీ ఆ త్వరలో మా ముఖ్యమంత్రి అన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీజీ భరత్ గారు చేసినటువంటి కామెంట్ యొక్క సారాంశం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెడతారనా, లేక చంద్రబాబు నాయుడు గారిని అంటే ఏంటి వారి ఉద్దేశం, వారి సారాంశం ఏందో అర్థం కావాలిగా. ఓకే, వారి ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళ తర్వాత అని వారి ఉద్దేశం.
అదే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్, ఒక అండర్లైన్ కామెంట్ చాలా క్లియర్గా చెప్తున్నారు. పది పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం కలిసి ఉండాలి, పది పదిహేను సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి, అప్పుడు మాత్రం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిద్దని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు.
అవును అవును
మరి పది పదిహేను సంవత్సరాలు ఉండాలని చెప్పని పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటే, మరి టీజీ భరత్ గారు త్వరలో అన్నప్పుడు దాని ఉద్దేశం ఏంటి, సారాంశం ఏంటి, ఆలోచన ఏంటి, ఏం చర్చ జరుపుతున్నారు, ఏం ప్రజలకు మెసేజ్ ఇస్తున్నారు అనేది చర్చనీయాంశం. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు అనుభవంతో మాట్లాడారు, భరత్ గారికి అనుభవం లేదుగా జారిపడ్డారు.
లేదు కదా,
జారిపడ్డారంటే పెద్ద చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, అలా మాట్లాడకూడదని చెప్పడం జరిగింది కదా.
అదేలేండి మాట. యా
అదే నాయకత్వం యొక్క ఇంపార్టెన్స్. అది ఆ చర్చ అక్కడే ఆ జరిగేటువంటి సారాంశాలలోనే అది దాగి ఉంటుంది. ఎవరవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకత్వం లోకేష్ గారిదే.
లోకేష్ గారిదే.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక రకంగా నడుపుతుంది లోకేష్ గారే తెలుగుదేశం పార్టీని.
యా
మరి అదే కదా, అది లేదు అర్థం ఒకటి ఎట్లయింది.
అర్థం ఒకటే కానీ చెప్పే విధానం.
త్వరలో ముఖ్యమంత్రి అని అంటే ఇక ఏమన్నాడు అచ్చెన్నాయుడు గారు? బయట ఇంకోసారి ప్లే చేయండి, రాజుగారికి ఒకసారి మళ్ళీ ప్లే చేయండి.
ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి తరపున తరువాత నాయకులు లోకేష్ బాబు గారు. చిన్న పిల్లల్ని పడుకొని లేపడిగినా ఎవరిని మీరు కొట్టడిగినా సరే చంద్రబాబు నాయుడు గారి తరపున ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరంటే కళ్ళు మూసుకొని అర్ధరాత్రి లేపినా చిన్న పిల్లవాడికి అడిగినా చెప్పిన పేరు లోకేష్ బాబు గారు.
ఏమన్నాడు ఆయన? చిన్నపిల్లవాడిని అడిగినా చెబుతారు, గిచ్చి అడిగినా గిల్లు అడిగినా కొరికి అడిగినా ఏది అడిగినా అదే చెబుతారు, అవునా కాదా? మరి ఆయన అన్న బై ఆ సారాంశం అది కాదు, అక్కడే చర్చ.
యా యా
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, వారేమన్నారు, అతి త్వరలో అని అంటే దాని మీనింగ్ సారాంశం మారిపోతుంది కదా. సరే, ఆయన ఉత్సాహం కొంది, పాపం అనుభవం లేదు కదా, పాపం మంచివాడు అతను కూడా, యంగ్స్టరు, తెలవదు.
యా అది యా
సరే అందరూ ఏదో మాట్లాడుతున్నారు, నేను కూడా ఎక్కడ నేను వెనక తగ్గిపోతానని చెప్పి ఆయన కూడా స్పీడ్గా మాట్లాడే ప్రయత్నం చేశారు.
మాట్లాడారు
జనరల్గా టీజీ వెంకటేష్ గారు కూడా అట్లాంటి హాట్ కామెంట్స్ చేయటంలో ఆయన దిట్ట.
దిట్ట. అవును
కానీ ఆయన చేసే కామెంట్స్ కూడా వివాదం అవుతుంటాయి.
అవును
కానీ ఇక్కడ ఈయన చేసే కామెంట్ కూడా వివాదం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే అనిల్,
అనిల్
సార్.
ఏంటి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు లేని విధంగా సంబరాలు మిన్నంటే విధంగా చేసినట్లున్నారు. ప్రతి నాయకుడు తన అభిమానాన్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వం చాటుకున్నట్లుంది.
ఖచ్చితంగా సార్, రెండు వేల ఇరవై నాలుగుకు ముందు నారా లోకేష్ వేరు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నారా లోకేష్ వేరు. ఎందుకంటే తేట తెల్లంగా కనపడింది. అవహేళన నుంచి పుట్టుకొచ్చినటువంటి ఒక వ్యక్తి యొక్క తీరు ఎలా ఉంటుంది అనేది నారా లోకేష్ చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. రాజకీయాలలో ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత దారుణంగా ఆయన చేసినంత అవహేళన మరే నాయకుడిని చేయాల. కానీ ఆయన ఎక్కడా వెనుదిరగలేదు, కృంగిపోలేదు. ఫలితం ఎలా ఉంటుందో చూపించారు ఆయన హేళన చేసిన వాళ్ళకి. ఎవరైతే ఈ రోజు నోరెత్తి మాట్లాడలేని విధంగా కూడా తన రెడ్ బుక్ తో సమాధానం చెప్తా ఉన్నారు. తన యాటిట్యూడ్ తో తన బలం ఏంటో తన దమ్మేంటో నిరూపించుకున్నారు. ఈ రోజు ప్రభుత్వంలో కీలకంగా పనిచేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీకి డోకా లేదు, రేపటి నాయకుడు అనే విషయం పైన ఆలోచన లేదనే విధంగా ఈ రోజు నారా లోకేష్ ఎదుగుదల కనిపించింది. ఆయన పోరాటంతో ఫలితాన్ని సాధించిన వ్యక్తిగా ఈ రోజు చరిత్ర పుటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా తనకంటూ కొన్ని పేజీలను నిర్మించుకున్నారు. రెండు వందల ఇరవై ఆరు రోజుల సుదీర్ఘ పాదయాత్ర, వేల కిలోమీటర్ల అడుగుల శబ్దంతో కూడా ప్రతి ఒక్క పేదవాడిని చూశారు, ప్రతి ఒక్క కష్టాన్ని దగ్గరగా తెలుసుకునే ప్రయత్నం చేసి ఈ రోజు మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వంలో కూడా కీలక బాధ్యతలు చేపడుతూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు గతం కంటే గొప్పగా మిన్నగా ఈ రోజు ఒక భవిష్యత్తు నాయకుడిగా నారా లోకేష్ ని గుర్తు చేసుకుంటూ కూడా ఆయన ఇక్కడ లేకపోయిన ఆంధ్రప్రదేశ్ లో చాలా భారీ స్థాయిలో, ఇందాక మీరు చెప్పారు సార్, గతం కంటే చాలా ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీ శ్రేణులు పార్టిసిపేట్ అయినాయి.
ఓకే.
ఇతర రంగాల నుంచి కూడా అనేక మంది మద్దతుదారులు కూడా భాగస్వాములుగా ఈ రోజు నారా లోకేష్ జన్మదిన వేడుకలు అయితే చాలా గొప్పగా జరిగాయి. ఖచ్చితంగా ఈ పుట్టినరోజు వేడుకలు ఆయన రాజకీయ జీవితంలోనూ నిజ రోజువారీ జీవితంలో కూడా గుర్తుండిపోయే విధంగానే జరిగాయనే చెప్పాలి. ఎందుకంటే గతానికి ఇప్పటికీ మార్పు ఉంది.
ఎస్.
పోరాడి ఫలితాన్ని సాధించుకొని అడుగులు ముందుకు వేస్తూ భవిష్యత్తుకు కూడా తనకు ఒక మళ్ళీ ఒక బాటను నిర్మించుకొని బలమైన శక్తిగా ఆయన ఈ రోజు నిలబడ్డాడు. ఎవరైతే అవహేళన చేసి కొంత ఇబ్బంది పెట్టాలో చూసారో అవస్థల పాలవుతా ఉన్నారు.
కానీ అనిల్ అనిల్ జస్ట్ ఎస్ ఎస్ ఒక సజెషన్ ఏంటంటే, జనరల్గా అంటే ఎప్పుడు కూడా రాజకీయ నాయకులకు సంబంధించిన అంశంలో చూడాల్సింది, అధికారంలో ఉన్నప్పుడు చూపించేటువంటి ప్రేమ వేరు, అధికారం లేనప్పుడు శాశ్వతంగా చూపించేటువంటి ప్రేమ వేరు. లోకేష్ గారు ఆ ప్రేమని అధికారంలో ఉన్నా లేకపోయినా, కష్టంలో ఉన్నా ఆనందంలో ఉన్నప్పుడు రావటం వేరండి, కష్టంలో ఉన్నప్పుడు వచ్చి నిలబడేటువంటి సైన్యాన్ని తయారు చేసుకోగలిగితే ఆ నాయకుడికి చరిత్రలో ఎప్పుడూ తిరుగు ఉండదు. మరి అలాంటి ఆయనకున్నారు సైన్యం, కానీ అలాంటి సైన్యాన్ని ఎంత తయారు చేసుకుంటే అతనికి ఆ నాయకత్వానికి అంత ప్రయోజనం ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేది సూచన మాత్రమే. రైట్ అనిల్, ఇంకేమైనా ఉన్నాయా?
టీజీ భరత్ బయట వచ్చింది సార్.
టీజీ భరత్ గారు ఇందాక నువ్వు అడిగావుగా, చూడు ఏమన్నారు.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొన్ని డికేట్స్ పాలిస్తుంది. So there is no problem. The most dynamic youth leader Nara Lokesh గారు, హైలీ ఎడ్యుకేటెడ్. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So he knows what to do, when to do. Perfect blend ఉంది మాకు. ఇట్లా సీనియర్, ఇట్లా జూనియర్. We have a అంటే లాంగ్ టర్మ్ విజన్, ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. అండ్ నచ్చినా నచ్చకపోయినా ఎవరికైనా ఫ్యూచర్ is Lokesh గారు. కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో.
ఫ్యూచర్ సీఎం అని కాబోయే ముఖ్యమంత్రి.
అదే కాబోయే ముఖ్యమంత్రి గారు అన్నారు. అంటే అది చంద్రబాబు నాయుడు గారి తర్వాత అనంతరం అనే పదం వాడితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దాంట్లో అది వివాదం అయ్యేది కాదు.
యా,
ఆయన చూడు తెలుగుగా చెప్పాడు, అనుభవం నాయకుడు.
అచ్చెన్నాయుడు గారు.
ఆయన చెప్పింది మంచిదే, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, అతను మా నాయకుడు, మా పార్టీ నాయకుడు చెప్పింది మంచిది. సరే, ఓకే, రైట్ అనిల్.